Bigg Boss Telugu ఇప్పటి వరకు ఎన్నో సంచలనాలకే సాక్ష్యమైంది. అయితే ఈసారి సీజన్ ఎయిట్ లో రోహిణి అనే కంటెస్టెంట్ అందరి మనసులు గెలుచుకొని తాను ఓ విజేతగా హౌస్ ని విడిచిపెట్టింది. గేమ్ లో కేవలం ఆటగానే కాకుండా ఒక యుద్ధ వీరంగనగా నిలిచిన రోహిణి తన ప్రయాణాన్ని అద్భుతంగా ముగించింది. పద్నాలుగవ వారంలో షాకింగ్ డబుల్ ఎలిమినేషన్ భాగంగా రోహిణి హౌస్ నుంచి ఎలిమినేట్ చేయబడింది. మొదటి నుంచి ఒక్కసారికి నామినేషన్స్ లోకి రాకపోవడం ఆమెకు బలహీనతగా మారింది. అయితే ఆటలో తన సత్తా చూపించిన రోహిణి ప్రేక్షకుల ఓట్లలో మాత్రం వెనుకబడింది. అందరూ తక్కువగా చూసినప్పటికీ కేవలం పట్టుదల, నిర్భయతతో ఆటను ముందుకు నడిపించింది రోహిణి. ఆమె నామినేషన్లోకి వచ్చిన మొదటిసారి ఎలిమినేట్ అయింది. కానీ ఈ వ్యవధిలో ఆమె చేసిన ప్రదర్శన అన్నింటికీ మించి ఆమెను ఆటలో భాగస్వాములంతా లేడీ సింగం అని అభివర్ణించారు. హౌస్ లో ఉన్న ప్రతి కంటెస్టెంట్ ఆమె ఎలిమినేషన్ సందర్భంగా నిలబడి చప్పట్లు కొట్టడం బిగ్ బాస్ చరిత్రలో మొట్టమొదటిసారి జరిగింది. నువ్వు అమ్మాయిలకు ప్రేరణవు, నువ్వు లేడీ శివంగి అంటూ ఆమెను అభినందించారు. నాగార్జున కూడా నువ్వు విన్నర్లా వెళ్తున్నావమ్మా అని కితాబిచ్చారు. అవును సార్, ట్రోఫీ ఒక్కటే రాలేదు, మిగతాది అంతా గెలుచుకున్నాను, నేను విన్నర్ అయ్యాను అని భావోద్వేగానికి గురైంది రోహిణి. రోహిణి గేమ్లో కనబర్చిన ధైర్యం, పట్టుదలతో కూడిన సాహస గాథను చూపిన వీడియో హౌస్ సభ్యులను కూడా భావోద్వేగానికి గురిచేసింది. ఆ వీడియోను చూసిన రోహిణి కన్నీరు ఆపుకోలేకపోయింది. తాను ట్రోఫీ పొందకపోయినా హౌస్ సభ్యుల మనసులు గెలుచుకున్నానన్న సంతోషంతో హౌస్ ను విడిచింది. బిగ్ బాస్ లో విజయం అంటే కేవలం ట్రోఫీ గెలవడమే కాదు, హౌస్ సభ్యుల గౌరవాన్ని, ప్రేక్షకుల ప్రేమను పొందడము ఎంతో ముఖ్యం. రోహిణి ఈ రెండింటినీ సంపాదించి తనను తాను నిజమైన విజేతగా నిరూపించుకుంది.